నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. సర్జికల్ స్ట్రైక్ పై కాంగ్రెస్ కొత్త రాగం అందుకుంది. ఇన్నాళ్ళు పాకిస్తాన్తో యుద్ధం చేయకుండా చర్చలు జరపాలని చెబుతూ వచ్చిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు తాము సర్జికల్ స్ట్రైక్ చేశామని ప్రకటించుకుంటోంది. ఈ నేరేటివ్ వార్ని కాంగ్రెస్ ట్విట్టర్ అకౌంట్లో మొదలు పెట్టగా దీనిపై హస్తం పార్టీ అగ్రనాయకులు స్పందిస్తున్నారు. రాహుల్ గాంధీ అయితే తాము మూడు సార్లు సర్జికల్ స్ట్రైక్ నిర్వహించామని, కానీ దాన్ని రాజకీయాలకు వాడుకోలేదన్నారు. ఇక ఎన్సీపీ అధినేత శరద్ పవార్ అయితే యూపీఏ హయాంలో నాలుగు సార్లు సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయని చెప్పారు. ఇక మరోవైపు కాంగ్రెస్ ట్విట్టర్ అకౌంట్లో అయితే తాము ఆరు సార్లు సర్జికల్ స్ట్రైక్ నిర్వహించామని ట్వీట్ చేశారు. మరో కాంగ్రెస్ సీనియర్ నేత అశోక్ గెహ్లాట్ అయితే తాము ఏకంగా పదిహేను సార్లు సర్జికల్ స్ట్రైక్ చేశామని ప్రకటించారు. అయితే ఇక్కడ ఒక్కరు కూడా సరైన నెంబర్ చెప్పడం లేదు. ఒకరేమో మూడు అంటారు, మరొకరేమో నాలుగు, ఇంకొకరేమో ఆరు. ఇక ఏకంగా అశోక్ గెహ్లాట్ అయితే పదిహేనుకు చేర్చారు. నకల్ కేలియే అకల్ చాహియే అన్నట్టు నిజం చెప్పేటప్పుడు కన్నా అబద్ధం చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కాంగ్రెస్ నాయకులు గుర్తించలేకే ఇలా అడ్డంగా దొరికిపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అబద్ధపు ప్రచారాన్ని బీజేపీ నేత అమిత్ మాలవీయ సరైన రుజువులతో తిప్పికొట్టారు. రెండు వేల పదిహేడుకు సంబంధించిన ఓ ఆర్టీఐ అప్లికేషన్ ని వెలికితీశారు. అందులో ఇప్పటి వరకు ఆర్మీ వద్ద ఉన్న రికార్డుల ప్రకారం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో సర్జికల్ స్ట్రైక్ జరగలేదని నాటి డీజీఎంఓ స్పష్టం చేశారు. ఆర్మీ డేటా ప్రకారం రెండు వేల పదహారులో ఉరి ఉగ్రవాద దాడి తర్వాతే తొలి సర్జికల్ స్ట్రైక్ జరిగిందని చెప్పారు. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు చెప్తుందంతా అబద్ధమే అన్నమాట. అంతేకాదు, తాము ఎప్పుడెప్పుడు సర్జికల్ స్ట్రైక్ నిర్వహించామో చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్లో తేదీలతో సహా ఆరు సార్లు సర్జికల్ స్ట్రైక్ నిర్వహించామని చెప్పింది. కానీ ఇక్కడ కూడా ఓ తప్పిదం చేసింది. యూపీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు జనవరి పద్నాలుగవ తేదీన సర్జికల్ స్ట్రైక్ నిర్వహించిందని హస్తం పార్టీ చెప్పింది. అయితే ఆ రోజు మిలాద్ ఉన్ నబీ పర్వదినం. ఈ పర్వదినం సందర్భంగా ఇండో పాక్ బార్డర్లో సైనికులు స్వీట్లు పంచుకున్నారు. అందుకు సంబంధించిన పేపర్ క్లిప్లను బీజేపీ బయటపెట్టింది. కాంగ్రెస్ పార్టీ సర్జికల్ స్ట్రైక్ లో బాంబులు విసిరిందని అనుకుంటే లడ్డూలు విసిరిందా అని చెలోక్తులు విసురుతున్నారు. ఎప్పుడైనా ఏదైనా మంచి చేస్తే నలుగురికి చెప్పుకోవాలని పెద్దలంటారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులకి ఇది తెలిసే ఉంటుంది. కానీ ఎప్పుడైనా మంచి చేసి ఉంటే కదా చెప్పుకోవడానికి. అందుకే ఇలా అబద్ధాలు చెప్పుకోవాల్సిన దుస్థితి ఆ పార్టీకి ఏర్పడింది. ఇక ఇటీవల జరిగిన operation sindoor పై అనేక అనుమానాలను రేకెత్తించేందుకు రాహుల్ గాంధీ అనేక ప్రయత్నాలు చేశారు. మోదీ ప్రభుత్వం నిర్వహించిన operation sindoor వల్ల పాకిస్తాన్ అంతగా దెబ్బతీయలేదని చెప్పే ప్రయత్నము చేశారు. అంతేకాదు, భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ పై అబద్ధాలు చెబుతూ ఆయనను దేశద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. భారత్ నిర్వహించిన సర్జికల్ స్ట్రైక్స్ గురించిన సమాచారం పాకిస్తాన్ కు జయశంకర్ లీక్ చేశారని ఆరోపించారు. అయితే అది ఒట్టి అబద్ధమని, సర్జికల్ స్ట్రైక్ పూర్తయిన తర్వాత మాత్రమే పాకిస్తాన్ కు ఇన్ఫర్మేషన్ ఇచ్చామని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. జయశంకర్ వ్యాఖ్యలను వక్రీకరించారని ప్రభుత్వం తెలిపింది. దీంతో పాటు operation sindoor వల్ల భారత్ ఎన్ని రఫేళ్లను కోల్పోయిందో చెప్పాలంటూ నిలదీశారు. కానీ పాకిస్తాన్లో ఎన్ని ఎయిర్ బేసులు ధ్వంసం చేసిందో లెక్క చెప్పమని ఏనాడు అడగలేదు. దీన్ని బట్టే రాహుల్ గాంధీకి పాకిస్తాన్ పట్ల ఉన్న ప్రేమ ఇట్టే అర్థమవుతుంది. ఇక పహల్గామా ఉగ్రదాడికి పాల్పడినందుకు ప్రతీక పాకిస్తాన్పై భారత్ భీకర దాడులు చేసింది. ఆ దేశంలో ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది. తోక జాడించిన పాకిస్తాన్కి చుక్కలు చూపించింది. అక్కడి ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. పాక్ ఆర్థిక వనరులైన సీ పోర్టులను ధ్వంసం చేసింది. చైనా మిలిటరీ సరుకును చూసుకొని రెచ్చిపోతున్న పాకిస్తాన్కి అవి ఎందుకు పనికిరావని నిరూపించింది. ఆ దేశ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ధ్వంసం చేసింది. టర్కీ డ్రోన్లు ఎందుకు పనికిరావని నిరూపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్పై విలయ తాండవం చేసింది భారత్. ఈ సర్జికల్ స్ట్రైక్ పట్ల భారత ప్రజలందరూ గర్వంగా ఫీల్ అవుతున్నారు. కానీ కాంగ్రెస్కు మాత్రం ఇది కంటికింపుగా మారుతోంది. ప్రజలందరూ ప్రభుత్వానికి మద్దతిస్తుండడాన్ని జీర్ణించుకోలేకపోతోంది. అందుకే తాము ఏదో చేశామని నిరూపించుకునే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే సర్జికల్ స్ట్రైక్స్ తాము నిర్వహించామని చెప్పుకుంటుంది. కానీ అదంతా అబద్ధం కాబట్టి కాంగ్రెస్ ఇట్టే దొరికిపోయింది. దీంతో యథావిధిగా మళ్ళీ కాంగ్రెస్ అబద్ధాలతో అడ్డంగా ఇరుక్కుపోయింది. మరి కాంగ్రెస్ వైఖరిపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా కాంగ్రెస్ హయాంలో సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయా? ఆర్టీఏ చెప్తున్నా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క నెంబర్ చెప్పి ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? ఏదైనా సరే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎన్ని సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది, పది మంది తెలుసుకోవాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా కూడా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి ప్రతి ఒక్కరి సపోర్ట్ చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. అకౌంట్ డీటెయిల్స్ కూడా మీరు ఆర్థికంగా మాకు సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, అలాగే మీ అభిప్రాయాలు తెలియజేయడం కోసం, ప్రజా సమస్యలు అంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే కొంతైనా సరే మార్పు వస్తుందనే సమస్యల్ని మాత్రం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియజేయండి. జై హింద్, జై భారత్.